Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ వైపుకైతే మరొక తుఫాన్ అనేది దూసుకొని అయితే వస్తుంది. అయితే ఈ తుఫాన్ ద్వారా మనకు రేపు ముఖ్యంగా ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి మనకు వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ముఖ్యంగా మనకు రేపు ఏ జిల్లాలో వర్షాలు ఉంటాయి, అలాగే మనకు ఈ తుఫాన్ ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ ఉంది, సో దానికి సంబంధించి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక మీకు ఇప్పుడు తుఫాన్ చూపిస్తాను చూడండి. చూసుకున్నట్లు చూడండి ఫ్రెండ్స్, ఇదండి తుఫాను. ఈ తుఫాన్ అనేది మనకు ఇదైతే ఇక్కడ ప్రజెంట్ ఇక్కడైతే ఉంది. ఇది మనకు క్రమేణా ఇక్కడికైతే దగ్గరకైతే వస్తుంది. అయితే ఇది ఆల్మోస్ట్ తమిళనాడు వైపుగా అయితే వచ్చే అవకాశాలు అయితే చాలా వరకు అయితే ఉంది. అయితే మనకు ఇప్పుడు ప్రజెంటు ఈ తుఫాన్ ఇక్కడైతే ఉంది. సో ఇది క్రమేణా ఈ విధంగా వచ్చి, సో ఇక్కడ చూశారు కదా మీరు, సో ఇక్కడికి వచ్చి మనకేంటంటే డైరెక్ట్గా ఇక్కడికి వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో దీని ద్వారా ఏంటంటే మనకు ఏపీలో వర్షాలు అనేది రేపటి నుండి అయితే స్టార్ట్ కాబోతున్నాయండి. అయితే ఇది మనకు ముఖ్యంగా ఏ జిల్లాలో వర్షాలు ఉంటాయి ఏంటని చూసుకున్నట్లయితే, ముఖ్యంగా మనకు రాష్ట్రంలో ఏపీ రాష్ట్రంలో మనకు బాపట్ల జిల్లా కానివ్వచ్చు, పల్నాడు జిల్లా కానివ్వచ్చు, నెక్స్ట్ వచ్చేసి మనకు ప్రకాశం జిల్లా కానివ్వచ్చు, నెల్లూరు జిల్లాల్లో పిడుగులతో కూడినటువంటి తేలికపాటి వర్షాలు అయితే మనకు తేలికపాటి వర్షాల నుండి మోస్తారు వానలు అయితే కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు మిగతా జిల్లాలు ఏవైతే ఉన్నాయో అక్కడైతే తేలికపాటి వర్షాలు కురిసే ఛాన్స్ అయితే ఉందని పేర్కొంది. వానలు పడే సమయంలో చెట్ల కింద కానివ్వచ్చు, సో నిలబడరాదని చెప్పేసి కూడా మన యొక్క వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే ఉంది. ఇక కృష్ణానదికి వరద తాకిడి కూడా ఉండడంతో పరివాహక ప్రాంతాలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి చెబుతున్నారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మన యొక్క ఏపీలో ఏంటంటే చాలామంది గొర్రెలు మేపుకునే వాళ్ళు, సో అలాగే మనకు మేకలు కాపర్లు కానివ్వచ్చు, సో అలాంటి వాళ్ళు ఏంటంటే సో ఈ వర్షాలు పడుతున్నాయని చెప్పేసి చాలామంది సో మనకు స్తంభాల కింద కానివ్వచ్చు, చెట్ల కింద కానివ్వచ్చు, సో ఇలా నిలబడతారు. సో అలాంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, సో నిలబడకండి. సో తప్పనిసరిగా త్వరగా మీరు ఇళ్ళ ఇళ్ళకు చేరుకొని సో జాగ్రత్తగా ఉండండి, ఇంటి నుండి బయటకు రాకండి. సో ఇదంటే మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.